Hi, hello, నమస్తే, welcome to YK News. Prime Gold Hub రేపే విజయవాడలో ప్రారంభోత్సవం. దీనికి సంబంధించి ఈ Prime Gold Hub అధినేత మనతో పాటు ఉన్నారు Sangam Reddy Sivaprasad గారు. ఏంటి ఈ బ్రాంచ్ ఓపెనింగ్ చేయడానికి కారణం ఏంటి, అసలు ఈ బిజినెస్ డీటెయిల్స్ ఏంటి, ఈ పూర్వపరాలంతా సార్తో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హాయ్ సార్ శివప్రసాద్ గారు, how are you?
Hi అండి. ఫైన్.
సార్, మెయిన్గా అసలు Prime Gold Hub కొత్త బ్రాంచ్ ఇప్పుడు విజయవాడ ప్రారంభిస్తున్నారు.
అవును, రేపండి.
ఏంటి అసలు ఈ బ్రాంచ్ ఉద్దేశం, ఇక్కడ నెలకొల్పడానికి ఏంటి, ఈ బిజినెస్ అసలు ఏంటి?
బంగారం తాకట్టు పెట్టి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారండి విడిపించలేక. ఈ Prime Gold Hub కంపెనీ ఏం చేస్తుందంటే, తాకట్టు ఉన్న బంగారం విడిపించి మేము ఇదే రోజు ఆన్లైన్ రేట్కి మార్కెట్ ధరకి మేము కొంటాం. మిగతా క్యాష్ వాళ్ళకి ఆన్లైన్లో జమ చేస్తాం. అది కాన్సెప్ట్.
ఓకే,
అందరూ డబ్బు అవసరానికి ఏం చేస్తారంటే బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెడతారు. ప్రాబ్లం అప్పుడు క్లియర్ అయింది అనుకుంటారు, కానీ అప్పుడే స్టార్ట్ అవుద్ది మన ప్రాబ్లం.
ఎలా?
వడ్డీలు కట్టమని బ్యాంక్ వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అంతా ప్రైవేట్ సైడ్ 3 months 6 months కదా. ఇప్పుడంతా 1 year government banks అయితే 1 year తర్వాత ఇంట్రెస్ట్ పే చేయమంటారు.
అవును
ఇప్పుడు 3 months 6 months లేదా 1 monthకి ఇంట్రెస్ట్ పే చేయాలని ఉంటుంది. ఎవ్రీ 1 monthకి ఎవరికి గుర్తుంటుంది చెప్పండి?
అవును.
అది ఆక్షన్కి వెళ్తే సిబిల్ స్కోర్ పోతుంది. దాన్ని మేము ఏం చేస్తామంటే అదే రోజు మేము వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి విడిపించి మేము కొంటాం.
రైట్. మీ బ్రాంచెస్ నాకు తెలిసి చెన్నై, మధురై అంటే అటు తమిళనాడులో ఉంది, ఇటు తెలంగాణలో జూబ్లీ హిల్స్.
అవును, అవునండి, జూబ్లీహిల్స్లో ఉందండి.
ఎస్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అడుగు పెడుతున్నారు.
అవును,
ఎలా ఉంటుంది సార్ ఈ బిజినెస్కి ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది?
రెస్పాన్స్ బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది ఇంట్రెస్ట్లు అట్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆక్షన్కి వెళ్తే సిబిల్ స్కోర్ పోతుంది కదా, దాని పట్ల మనల్ని కలవంగానే కస్టమర్ కాల్ చేస్తుంటారు.
అవును.
మనకి టెలికాలర్స్ ఉంటారు, వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చి ఎక్కడ తాకట్టు పెట్టారు, మన ఎగ్జిక్యూటివ్ వెళ్తాడు, మన కంపెనీ నుంచి ఎగ్జిక్యూటివ్ వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి విడిపించి వాళ్ళకి ఇస్తాడు.
అది
అసలు ఎట్లా సార్ ఈ బిజినెస్ ఎట్లా మీకు ఐడియా వచ్చింది, ఎలా చూస్ చేసుకున్నారు? అంటే రకరకాల ఇవి ఉంటాయి, కానీ తాకట్టు పెట్టిన బంగారాన్ని మీరు తీసుకురావటం, కస్టమర్లకి సపోర్ట్ ఎట్లా, ఏంటిది అసలు?
అవును. ఏంటంటే ప్రెసెంట్ నా వల్లే అయింది, ఎందుకంటే నేనే బంగారం తాకట్టు పెట్టా.
I think నేను ఎక్కడ కూడా వినలేదు ఇది, ఇండియా మొత్తం టోటల్ ఇండియా.
అవును అవును, ప్రెసెంట్ నేనే ఉన్నాను సార్, కస్టమర్ నేనే అనుకోండి. నేనే నా అవసరానికి ఒక 10 ఏళ్ళ కిందట తాకట్టు పెట్టాను బంగారాన్ని. విడిపించడానికి ఎవరినైనా అమౌంట్ అడ్జస్ట్ చేయలేదు.
ఓకే,
నాకు అవసరం అప్పుడు,
అంటే మొదట మీరే దానికి బాధితుడు.
నేనే బాధితుడిని.
ఓకే.
అప్పుడు నాకు ఈ ఐడియా వచ్చింది, ఏంటి అసలు దీన్ని కాన్సెప్ట్ కింద మనం ఎందుకు చేయకూడదు అని చెప్పని నేను స్టార్ట్ చేశాను. 10 years నుంచి ఉందండి ఇది.
ఓకే ఓకే
ఏపీ, తెలంగాణ, చెన్నై, మదురై అన్ని స్టేట్స్లో ఇప్పుడు నేను చేయాలని కాన్సెప్ట్ నాది.
okay, good.
అది
And other స్టేట్స్లో ఎటువంటి రెస్పాన్స్ ఉంది సార్ ఈ బిజినెస్?
బాగానే ఉందండి. ప్రతి స్టేట్లో కంపల్సరీ తాకట్టు పెడుతూనే ఉంటారు బంగారం అన్నది. తాకట్టు పెట్టి రిలీజ్ చేయాలి కదా, ప్రతి స్టేట్లో ఉంటుంది. డబ్బు అవసరం అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఇప్పుడు అంచెలంచెలుగా ఎరిగిపోతుంది <laughs> బంగారం రేటు, చూస్తూనే ఉన్నారు మనకి.
ఎస్, అవును, రోజు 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 పెరుగుతోంది, చాలా డిఫరెన్స్
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి 7,000 నుంచి ఇప్పుడు ఎంత అయింది? ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆగస్ట్కి 7,000 ఉంది, ఈ ఇయర్ ఆగస్ట్కి ఇవాళ రేజు ఎప్పుడు పెరుగుతూనే ఉంది.
పెరుగుతుంది.
చాలామంది ఎంత పెరగదు తగ్గిపోయిద్ది అంటారు. వన్స్ ఆఫ్ ఆల్ ఇంక పెరిగిందంటే బంగారం రేటు తగ్గదు, మీకు పెరుగుతూనే ఉంటుంది. అది
అంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం మంచిది అంటారు.
చాలా మంచిదండి.
ఎస్, చాలామంది ఈ ల్యాండ్ కన్నా ఈరోజు బంగారం వైపే మొగ్గు చూపుతున్నారు సార్, అందుకే అంటారా?
అవును, అంతే కదా. ఇప్పుడు ల్యాండ్ అంటే ఇప్పుడు 1 year ఎక్కడో కొన్ని వదిలేసారు సార్ ల్యాండ్, హైదరాబాద్లో కొన్ని వదిలేశారు, లేదా విజయవాడలో కొన్ని వదిలేశారు. 10 ఏళ్ళ తర్వాత వెళ్ళి చూస్తే మన ల్యాండ్ అక్కడే ఉన్న గ్యారంటీ ఉందా చెప్పండి?
ఎవరొకరు ఆక్రమించుకోవటమో లేకపోతే డబుల్ రిజిస్ట్రేషన్ ఎస్ ఉంటుంది.
ఏదో ఒకటి కాంప్లికేషన్స్ రావడం, డబుల్ రిజిస్ట్రేషన్ కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. అదే బంగారం ఇన్వెస్ట్రేషన్ చేసుకుంటే దాని మీద పెట్టుబడి పెడితే కనుక మీరు రూపాయికి రూపాయి కాదు, ఇంకా పెరుగుతూనే ఉంది మీకు. అది ఇన్వెస్ట్మెంట్ అన్నది బంగారం మీద చేసుకుని చాలా మంచిది.
ఎస్. సార్, చాలామంది ఏమంటారు, ఈ బంగారం, ఈ తాకట్టు ఇది చాలా డేంజర్ అసలు అనేసి మీరు చెప్పినట్టుగా దాంట్లో ఇరుక్కుపోతుంటారు, వడ్డీలు గట్రా విడిపించుకోలేకపోతుంటారు, మీరు బయటికి తీసుకొస్తుంటారు.
అవును అవును, విడిపించుకోలేకపోతాను. అవునండి,
అంతవరకు బాగానే ఉంటుంది సార్. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ విధంగా ఉందా? ఇంకా అదే తాకట్టు పెట్టే విధంగా అందరూ ముందుకు వస్తున్నారంటారా?
తప్పదు కదండి. ఇప్పుడు మనకి ఏదన్నా బిజినెస్ చేయాలి, లేదా హెల్త్ ప్రాబ్లం వచ్చింది, లేదంటే కాలేజ్ ఫీజులు కట్టాలి, స్కూల్ ఫీజులు కట్టాలి, అప్పుడు మనకి డబ్బు అవసరం. డబ్బు అవసరానికి మనకి ఏం గుర్తొస్తుంది చెప్పండి?
ఇంట్లో ఉన్న బంగారమే పెట్టాల్సి వస్తుంది.
అదే గుర్తొస్తుంది.
ఎస్.
ఎవరైనా కొనుక్కునేటప్పుడు ఎవరు అమ్మాలని తీసుకోరు, చాలా ఇష్టపడి కొనుక్కుంటారు. ఎవరింట్లో అయినా ఏమైద్ది, బంగారం ఉండాలని చూస్తారు. తాకట్టు ఎందుకు పెడతారు? అది ఎప్పుడు రేపు పొద్దున్న రిలీజ్ చేసుకుందాం, ఎంత ఇష్టపడి కొనుక్కుంది బయటికి వెళ్ళిపోకూడదనే కదా.
అదేమైద్ది, ఇంట్రెస్ట్లు పే చేయలేక వడ్డీల మీద వడ్డీలు వేసి దానివల్ల ఇబ్బంది అవుతుంది. ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ కట్టి రెన్యువల్ చేసి ఇప్పుడంతా రూల్స్ అంతా ఆర్బీఐ మార్చేసింది.
ఓకే.
ఇదివరకులాగా ఇంట్రెస్ట్ పే చేసి మనకి తీసుకోవడం అనేవాడు కాదు. ఇప్పుడు ఏమైందంటే కంపల్సరీ మొత్తం టోటల్ అమౌంట్ పే చేయాలి మీరు. ఎన్ని government banks, private banks, total amount మీరు పే చేసిన తర్వాత రెన్యువల్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు ఏమైంది, ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
ఎస్.
ఇన్వెస్ట్మెంట్ పెడతారండి బిజినెస్లో, భగవంతుడు బాగుండాలని కోరుకుంటాం.
బాగుంటే ఓకే, బాగలేకపోతే ఇది వదులుకోవాల్సి వస్తుంది.
ఓకే, బాగోపోతే అప్పుడు ఏమవుద్ది, ఇది వదులుకోవాల్సి వస్తుంది.
యా.
ఇది కనుక ఆక్షన్కి వెళ్తే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ తెలుసండి. సిబిల్ స్కోర్ పోతుంది, తర్వాత లోన్స్ రావు, మానసికంగా ఇబ్బంది పడతాం, చాలామందికి చెప్పలేము ఏంటి పొజిషన్ అని.
ఇబ్బందులు పడుతుంటాం.
దీన్ని మేము క్లియర్ చేస్తాం. కస్టమర్ హ్యాపీ, మేము హ్యాపీ, అన్ని రకాలుగా.
అంటే లీగల్గా అదంతా క్లియర్, ఎటువంటి ప్రాబ్లం లేకుండానే.
లీగల్గా నేను చేసేది ఓన్లీ బ్యాంక్ సెక్టార్ అండి.
ఓకే.
డైరెక్ట్ వెళ్ళి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ నేను కొన్ను. Only private bank sector, government bank సెక్టార్లో నేను బ్యాంక్ త్రూగానే వర్క్ చేస్తాను,
ఎస్, ఏది చేసినా కూడా as per records కానీ rules and ఓకే, అప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉండదు మనకి.
as per rules అంతే, రెగ్యులేషన్స్ అంతే కదా.
ఎస్.
ఆయనకి బ్యాంక్లోనే అమౌంట్ ఫర్మ్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను, అదే రోజు తీస్తాను. మిగతా బ్యాలెన్స్ కూడా చేతికి ఏమో క్యాష్ ఆయన అకౌంట్లోనే జమ చేస్తాను.
ఓకే.
ఇంక హ్యాపీ కదా.
క్రెడిట్ ఉంటుంది, రికార్డ్స్ ప్రకారం పక్కా ఉంటుంది.
కంపల్సరీ బిల్లు కూడా వస్తుంది కదా సార్.
ఎస్ ఎస్.
నాకు అమ్మినట్టు నేను బిల్లు ఇస్తాను, గవర్నమెంట్ GST కడతాను 3%, అన్నీ A to Z నా బిల్స్ ఉంటాయి. ఇంక ఇబ్బంది ఏంటి చెప్పండి.
ఇప్పుడు విజయవాడలో పెట్టడానికి కారణం ఏంటి సార్?
విజయవాడ పెట్టండి, ఏపీ మన, నేను పుట్టి పెరిగింది నా విజయవాడ.
Good, very good. Amaravati రాజధాని మన విజయవాడలో.
Amaravati రాజధాని మన విజయవాడలో చేయకపోతే ఇంకెక్కడ చేస్తాం చెప్పండి.
ఎస్, మన విజయవాడలో Prime Gold Hub ఉండాలి, మూత మోగాలంటారు.
Prime Gold Hub అది.
Right, good. I think ఇక్కడ ఇండియాలో కూడా ఎక్కడా లేదు ఇలాంటి కాన్సెప్ట్, కానీ ఎక్కడా లేదు.
అవును అవును అవునండి.
మీరే ఇది మొదట తీసుకొస్తున్నారు. సేవా కార్యక్రమాలు కూడా నేను విన్నాను సార్ మీ గురించి శివప్రసాద్ గారు.
Thank you, thank you.
ఏంటి అంటే కొంతమంది ఏంటంటే డబ్బు సంపాదించామా, వెనకేసుకున్నామా, ఎంజాయ్ చేసామా అంటారు.
అవును అవును.
కానీ మీరు తీసుకుంటున్నారు, అదేవిధంగా దానాలు కూడా. ఏంటి అంత అవసరం అంటారా?
అవసరం కాదండి, భగవంతుడు ఇచ్చిందేనండి.
గుడ్.
నేను శివయ్య భక్తుడిని, కంపల్సరీ ప్రతి నెల పౌర్ణమికి అరుణాచలం వెళ్తాను.
Oh, very good.
నాకు చాలా ఇష్టం అది. భగవంతుడు ఇచ్చింది భగవంతుడికి.
Good, very good sir. ఇట్లా మీరు చేసినప్పుడు కస్టమర్ల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది సార్?
చాలా హ్యాపీ అండి. నా దగ్గర కస్టమర్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు తర్వాత ప్రొవైడ్ చేస్తాను, చూద్దరు కానీ.
ష్యూర్.
చాలా అంటే చాలా హ్యాపీ.
గుడ్. ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ సార్, అంటే ఎట్లా ఏంటి ఏమైనా ఆలోచన?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే సార్, ఇప్పుడు నేను కాన్సెప్ట్ ఇప్పుడు ఏమైంది, 10 years back నేనే బాధపడ్డా, ఏది తాకట్లో ఉన్న బంగారం విడిపించలేక బాధపడి ఇప్పుడు ఇది కాన్సెప్ట్ చేశా. నెక్స్ట్ నా థాట్ ఏంటంటే, మీరు ఇప్పుడు సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ మనం ఎందుకు సేల్ చేయకూడదు?
ఓకే.
అవసరానికి ఇప్పుడు మీరు అమ్ముతున్నారు, సారీ మీ ఎగ్జాంపుల్ కస్టమర్ మనకి Sale చేస్తున్నారు.
Yes sir.
సేల్ చేసి ఆ బంగారం ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, కరిగిచ్చి మార్కెట్లో బిస్కెట్ ప్రకారం అమ్మేస్తున్నాం. అలా కాకుండా డైరెక్ట్ ఐటమ్ టు ఐటమ్ అమ్మాలని నా కాన్సెప్ట్.
ఓకే.
దానికి తరుగు ఉండదు. నేను డైరెక్ట్ కస్టమర్కి చెప్తాను, సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ సేల్ అని చెప్పేస్తాను. మీకు ఇప్పుడు 10 గ్రాముల బంగారం మీరు బయట కొనాలి అంటే 1 గ్రామ్ వేస్టేజ్ పోతుంది.
ఓకే. తరుగు అంటే okay.
మేకింగ్ ఛార్జ్, తరుగు, Making charge, hall marks అన్నీ ఉంటాయి. ఈ ఐటమ్ టు ఐటమ్ తీసుకుంటే మనకు మీకు తరుగు మిగులుతుంది, హాల్ మార్క్ ఛార్జెస్ ఉండవు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు, అన్ని రకాలుగా మీకు సేఫ్ కదా.
గుడ్.
ఆ కాన్సెప్ట్లో నేను చేయాలని ఇప్పుడు నా అభిప్రాయం. ఫ్యూచర్ ప్లాన్స్ కాదు, స్టార్టప్ ఇదే నా మొదటి అడుగు, నా విజయవాడలో నేను చేయాలి.
కానీ చాలా షోరూమ్స్ ఉంటాయి కదా సార్ ఈ బంగారానికి సంబంధించి.
అవును,
మరి మీ ప్రత్యేకత ఏంటి అంటారు? మీరు చెప్పినట్టు సెకండ్ హ్యాండ్ అంటే కొంతమంది సెకండ్ హ్యాండ్ మనం ఆలోచిస్తుంటాం, ఈవెన్ కార్ కానీ ఏదైనా సరే.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ
మరి బంగారం దగ్గరకు వచ్చాక ఆ ఫీలింగ్ లేకుండా వచ్చేస్తారంటారా?
నేను డెఫినెట్గా దాన్ని పాలిష్ చేస్తానండి. ఏదన్నా ఒక వస్తువు తీసుకొచ్చి అలా తీసుకొచ్చి అలా అమ్మను. దాన్ని మళ్ళీ పాలిష్ చేసి నీట్గా చేపించి ఐటమ్ షోరూమ్ పీస్ లాగా ఇస్తాను. అది కూడా BSA hallmark 91.6 ఐటమే అమ్ముతాను. వేరే ఐటమ్ 20 క్యారెట్స్, 18 క్యారెట్స్ ఏమీ అమ్మను. Only hallmark with certificate, bills అన్నీ ఇస్తాను. ఇప్పుడు కాదు, 10 ఏళ్ళు, 20, 50 సంవత్సరాలు అయినా మళ్ళీ ఆయన వస్తే అదే రేట్ ఏ షోరూమ్కి వెళ్ళినా వస్తుంది, అలా ఇస్తాను నేను. అది
అంటే ఈ క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కానీ మీరు ఆ విధంగా బంగారాన్ని తీసుకొని, అదే మీరు చెప్తున్నట్టుగా ఆ రోజు రేటుకు సంబంధించి మీరు ఫాలో అవుతారు.
అవును, ఎవ్రీడే రేట్ మారుతుందండి. కొన్ని యాప్స్, న్యూస్ పేపరు, మన న్యూస్లోనే పడుతుంది కదా.
Yes sir.
Everyday morning 24 carats ఎంత, 22 క్యారెట్స్ ఎంత, 18 క్యారెట్స్ ఎంత వస్తుంది.
Gold rates change, 22 క్యారెట్లు ఇది మారుతూ ఉంటుంది.
ఎవ్రీడే మారుతుంది, ప్రతిరోజు మారుతుంది. అది గవర్నమెంట్ ఫిక్స్ చేసి, మనం మన చేతిలో ఏమి ఉండదు.
Yes sir.
Compulsory government fix చేసి ఏ షోరూమ్కి వెళ్ళినా ఒకటే రూల్, ఏ బ్యాంక్స్కి వెళ్ళినా ఒకటే రూల్, ఎవరు మార్చడానికి ఉండదు. అది అది
ఈరోజు బంగారంతో పాటు వెండి కూడా పరుగులు పెడుతోంది సార్.
పరుగులు పెడుతుంది కదా.
రెండు ఫైట్ చేసుకుంటే.
<laughs> 1 ల్యాక్ది 2 ల్యాక్స్ అయిపోయింది కదా సార్ విత్ ఇన్ 3 మంత్స్లో, 3 or 4 మంత్స్లో ఆల్మోస్ట్ ఇప్పుడు 180 చేంజ్ ఉంది, పెరుగుతూనే ఉంది.
అవును అవును. ఎస్ ఎస్, పెరుగుతూ ఉంది. అవును, నిన్న చూశారు సార్, సిఎట్ అధినేత హర్ష గారు కూడా ఒక కామెంట్ చేశారు.
చెప్పండి.
2030 నాటికి కేజీ బంగారంతో రోల్స్ రాయిస్ కారు కొనొచ్చు, 2040 నాటికి కేజీ బంగారంతో ప్రైవేట్ జెట్ మనం కొనుక్కోవచ్చు, అంత విధంగా బంగారానికి వాల్యూ ఉంటుంది అంటున్నారు.
బంగారం అవుతుంది. అవును,
ప్రజలు ఆ రూట్లో ఆలోచిస్తున్నారంటారు, జాగ్రత్త పడతారు.
డెఫినెట్లీ అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఇంత స్టార్టింగ్లో మీకు చెప్పాను, 7,000కి నేనే సేల్ చేశాను. ఎందుకంటే ఒక ల్యాండ్ తీసుకోవాల్సి వచ్చి తీసుకున్నాను.
ఓకే.
ఈ ఇయర్ ఆగస్ట్కి 10,000 అయింది. 10,000 అవ్వకముందు చాలామంది ఇంటర్వ్యూస్ ఇచ్చారు, 10,000 అవ్వదు, అవినా తగ్గిపోయిద్ది అని అన్నారు. ఈ రోజు ఏమైంది, 10,000 దగ్గర 13,000కి వెళ్ళింది.
ఎస్, 13కి వచ్చేసింది.
ఇప్పుడు 13,000 వచ్చి ఏమన్నా 15,000కి వెళ్ళదు, 20,000కి వెళ్ళదు, ఓన్లీ చెప్తా ఉంటారు. అది మన చేతిలో ఉందా చెప్పండి?
ఎస్.
హైక్ అయితే మనకే ప్లస్ కదా.
మన ఆదాయం పెరిగినట్టే కదా.
ఎస్, రేట్ పెరుగుతుంటే మనకి అది ఒక బెంచ్ మార్క్.
ఇప్పుడు 1 lakh బయట ఇంట్రెస్ట్కి ఇచ్చారు సార్, ఫర్ ఎగ్జాంపుల్ తెలిసిన వాళ్ళకో రూపాయి వడ్డీకో న్యాయంగానే ఇచ్చారండి, సంవత్సరం కట్టారండి. తర్వాత మళ్ళీ అసలే అడుగుతాం ఇచ్చేయమని, ఇస్తారని గ్యారంటీ ఉందా? ఎవరిని బ్లేమ్ చేయాలని నేను అనట్లేదండి, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను అంతే.
ఎస్, ఈ రోజుల్లో కష్టం లేండి సార్. అంటే ఎస్ ఎస్ మీరు చెప్తుంటే ఎస్ ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి అవసరం వాళ్ళది, అది.
ఈరోజు అంతా అతిరథ మహారథులంతా వస్తున్నారు. నేను ఆ విజువల్ ఒకసారి అది ప్లే చేయండి చూద్దాం ఒకసారి ప్లీజ్.
అవునండి,
విజువల్లో చూస్తున్నాను నేను ప్రోమో దాంట్లో కూడా పెద్దలంతా వస్తున్నారు. రేపు మీకు ఉదయం 11:52 ముహూర్తం శుక్రవారం పూట పెట్టారు.
అవునండి, అవునండి.
దీనికి సంబంధించి.
రైట్, మొత్తం మీద విజయవాడలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు శివప్రసాద్ గారు. Prime Gold Hub ఇంతకుముందు తెలంగాణలో చూసాం, అలాగే తమిళనాడులో చెన్నై, మధురైలో చూసాం, తెలంగాణలో జూబ్లీ హిల్స్లో చూసాం. ఈరోజు మన అమరావతిలో మా ఊర్లో, నా ఊర్లో నేను ఎందుకు పెట్టకూడదు ఈ బిజినెస్ అంటూ శివప్రసాద్ గారు ముందుకు వచ్చారు. Prime Gold Hub రేపు ఉదయం 11:52 అంటే శుక్రవారం రోజు విజయవాడలో కొత్త బ్రాంచ్ అతిరథ మహారథుల చేతుల మీదుగా ఆయన శివప్రసాద్ గారు ఓపెన్ చేస్తున్నారు. సార్, ఇన్ని షోరూమ్ ఉండగా మీరు ప్రత్యేకత ఇంతకుముందు కూడా అడిగా మళ్ళీ అడుగుతున్నా.
చెప్పండి.
అలాగే second hand jewellery showroom అంటున్నారు.
okay, అవును,
సో కస్టమర్ల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు? మీ ప్రత్యేకత ఏంటి?
మంచిగా వస్తుంది.
Prime Gold Hub ప్రత్యేకత ఏంటని మేము చెప్పుకోవటం.
ప్రత్యేకత ఏంటంటే అండి, మీకు ఫస్ట్ స్టార్టింగ్ ఇందాక చెప్పాను కదా, 916 అంటే అర్థం ఏంటి? చాలామందికి ఐడియా ఉందా? తెలియదు.
ఆ gold కి వచ్చేది 916.
916 అంటే ఏంటంటే 91% బంగారం అని అర్థం.
ఓకే
99.9 అంటే 24 క్యారెట్ బిస్కెట్ అని అర్థం. 99.9 దాని పర్సంటేజ్.
ఓకే
100 రూపాయల్లో 1 రూపాయి తీస్తే బిస్కెట్, దాన్ని 10 రూపాయలు తీస్తే 9 రూపాయలు తీస్తే 916.
okay
అలాగా 916 ఇది తేడా ఉంటుంది. దాన్ని hallmark item, BSI hallmark ఇప్పుడు మన గవర్నమెంట్ రూల్ తెచ్చింది, ఎప్పటి నుంచో ఉంది. దాన్ని ఇప్పుడు అమల్లోకి చాలా మంది తెస్తున్నారు.
గుడ్.
మన చిన్నప్పుడు ఏమైందంటే కంసాలోళ్ళు కానీ బంగారు తయారు చేసేవాళ్ళు కానీ అప్పుడు ఈ మిషన్లు, టెక్నాలజీ అసలు ఏమీ లేవు. ఇప్పుడు మనకంతా టెక్నాలజీస్ వచ్చేసినాయి. ఏదైనా మిషన్ మన గూగుల్లో ఓపెన్ చేస్తే కనుక దాంట్లోనే చూపిస్తుంది 916 అంటే ఏంటి అని కొడితే దాని సర్టిఫికేట్తో మొత్తం వచ్చేస్తుంది. ఏ ఐటెంలో మీరు షోరూమ్కి వెళ్ళి కొన్నా దాని నెంబర్తో సహా ఇస్తాడు మీకు.
Okay
ఆ పర్సంటేజ్ ఎవరు వేయరండి. ఆ బంగారం అమ్మితే కనుక ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మీ అమౌంట్ ఎక్కడికి పోవు.
ఓకే.
ఈరోజు ఆన్లైన్ రేట్ అమ్ముతానండి, అదే రోజు ఆన్లైన్ రేట్ ఉంటుంది కదా. ఒక 50 సంవత్సరాలు అయింది కాక మీరు అన్నట్టు ఇందాక రోల్స్ రాయిస్ కార్ కొనుక్కున్నాం అన్నారు కదా, అప్పుడైనా సరే ఈ అమౌంట్ వస్తుంది కానీ ఇందులో తగ్గేది ఉండదు కదా, ఇంకా పెరుగుతుంది.
అవును, పెరుగుతూ పోతుంది కాబట్టి. ఎస్, పెరుగుతుంది, హై ఉంటుందేమో.
అది బెనిఫిట్ ఎవరికి చెప్పండి? చాలామంది మనకి ఈ మధ్యకాలంలో చూస్తే బంగారం మీద మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఆర్నమెంట్స్ మీద చేయొద్దు, మీరు 24 క్యారెట్ బిస్కెట్ మీద చేయండి, మీకు వేస్టేజ్ ఉండదు, అది అమ్మితే మీకు అమౌంట్ ఎక్కడికి పోదు అని చెప్తున్నారు కదా.
ఎస్.
ఇప్పుడు నేనేమంటానంటే నా దగ్గర ఐటమ్స్ కొనండి, అదే ఐటమ్ ప్రకారం రేపు ఇవాళ కొని రేపు రండి, 100 రూపాయలు పెడితే 100 రూపాయలు రేటు మీరు రాకపోతే అడగండి, హ్యాపీయే కదా.
గుడ్ గుడ్. శివప్రసాద్ గారు, Prime Gold Hub డైరెక్టర్గా మీరు విజయవాడ కస్టమర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
విజయవాడ కస్టమర్లు నా కస్టమర్ దేవుడితో సమానం అండి.
ఓకే,
నా కస్టమర్లు అందరికీ చాలా thanks, నన్ను ఆదరించాలి, నన్ను రండి రేపు ప్రతి ఒక్కరు మీ మీడియా తరపు మీరు కూడా రండి, తప్పనిసరిగా విజయవంతంగా నేను Grand Opening చేయాలి, దీన్ని సక్సెస్ఫుల్గా ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో నేను పెట్టాలి, అది నా concept.
తప్పకుండా sir. Good, all the best sir. ఇంకా ఫైనల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు కోరుకుంటారు, ఏం చూసి మేము శివప్రసాద్ నమ్మాలి అంటారు కదా, వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
Thank you. నేను నమ్మాలంటే నాకు ఇన్వెస్ట్మెంట్ చేయొద్దండి. నా దగ్గర ఏమి అసలు నాకు డబ్బులు కూడా ఏమి ఇవ్వద్దు. మీరు జస్ట్ నేను వీడియోస్ పెడతాను, ఇన్స్టా, ఫేస్బుక్, Prime Gold అన్నీ ఉన్నాయి యూట్యూబ్లో, అవి ఫాలో అయ్యి వాటిలో చూడండి. అవి నచ్చితే సార్ నాకు నచ్చింది వాట్సాప్ నెంబర్ ఇస్తాము, దాన్ని ట్యాగ్ చేయండి. సర్టిఫికేట్స్ అన్నీ తీసుకున్నాక ఫర్మ్ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి.
గుడ్.
నా చేతికి కూడా రూపాయి ఇవ్వద్దు.
ఇంత జెన్యున్గా చెప్తున్నారు.
అది కావాలంటే ఇప్పుడు అంటారు చూడండి, బిల్లు ఇస్తాను, పక్క షాప్కి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్తారు కదా.
రైట్.
నేనేం చెప్తానంటే డైరెక్ట్ ఐటమ్ తీస్తాను, చెక్ చేసుకొని రండి.
పక్కెళ్ళి చెక్ చేసుకోండి. ఇది చాలామందికి ఉంటుంది.
ఏ షోరూమ్కైనా.
మీరు అన్నట్టు సెకండ్ అంటే సెకండ్ హ్యాండ్ అంటే మీరు చెప్పిన సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది, అది ఒరిజినలా కాదని.
అవును అంతే కాదా అని నేను విత్ సర్టిఫికేట్స్ ఇస్తాను సార్, బిల్స్ ఇస్తానండి ఐటెంతో పాటు.
మీరు చెప్తున్నారు వేరే షాప్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత కొనండి అంటారు.
పదండి మా ఎంప్లాయీని పంపిస్తాను మీతో. ఏదైనా షాప్ మీకు తెలిసిన షాపే ఉంటాయి కదా, ఎవరికైనా ఎవరి ఇంట్లో అయినా సరే ఒక షాప్ ఉంటుంది, అక్కడికే వెళ్తాం.
గుడ్.
బియ్యం కొట్టంటే ఒక దగ్గరే బియ్యం కొంటాం, First నుంచి అలవాటైంది జ్యువెలరీ ఒక దగ్గరే కొంటాం, అక్కడికే వెళ్దాం.
Yes sir.
ఈ ఐటమ్ ఇంత అమ్ముతున్నాను, జెన్యునా కదా వర్తా కదా, ఆ జ్యువెలరీ షాప్ అయిన వాటితో మీకు చెప్పిస్తాను నేను.
Good sir. Sivaprasad garu, మొత్తం మీద శుక్రవారం పూట మహాలక్ష్మి అమ్మవారు ఎస్ అరుణాచల శివుడు ఆశీస్సులతో మన విజయవాడలో, మన అమరావతి నడిబొడ్డున కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు.
Thank you. అవును అవును, మా అమ్మవారు. Thank you so much. అవును అవును అవును,
అటు తెలంగాణలో, తమిళనాడులో ఎట్లా సక్సెస్ సాధించారు, ఇక్కడ కూడా అంతకు మించి సక్సెస్ సాధించాలని YK news తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best sir.
thank you, thank you so much, thank you.
Right sir. Right, ఇది సంగారెడ్డి శివప్రసాద్ గారి మనోగతం. రేపు ఉదయం 11:52 విజయవాడలో కొత్త బ్రాంచ్ Prime Gold Hub ప్రారంభిస్తున్నారు. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.